హాయ్ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నా ఫ్యామిలీ గురించి కొన్ని విషయాలండి. ఒక సిస్టర్ అయితే అడిగారు కామెంట్లో, మీ ఫ్యామిలీ గురించి చెప్పండి అని. మా ఫ్యామిలీ అంటే మా అత్తగారా లేదంటే మా పుట్టింటి ఫ్యామిలీ గురించా లేదంటే మా ఫ్యామిలీ గురించి అనేది నాకు తెలియదు అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను మా ఫ్యామిలీ గురించి, మా అత్తగారు వాళ్ళ ఫ్యామిలీ గురించి, అలాగే మా పుట్టింటి ఫ్యామిలీ గురించి కూడా చెప్తాను అనమాట. ఇక్కడ ముందుగా అయితే మీ అందరికీ తెలుసు, తెలుగు ఇది Gachamma Telugu vlogs. మా హస్బెండ్ పేరు వచ్చేసి శ్రీనివాసరావు, కాలేజీలో చేస్తారనమాట. నాకు వచ్చేసి ఒక బాబు అండి. అలాగే మా అత్తయ్య గారు, మా మామయ్య గారు వాళ్ళ వేరే చోట ఉంటారనమాట. మా అత్తగారికి మా మామయ్య గారికి ముగ్గురు పిల్లలు, ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు. వాళ్ళలో మా హస్బెండ్ వచ్చేసి చిన్న ఆయన అనమాట. మేమందరం ఒక చోటే ఉంటాము. కాకపోతే మా బావగారు, మేము, మా అత్తగారు ఒక చోటే ఉండేవాళ్ళం అనమాట. అక్కడ మా బాబుని ఎత్తుకోవడానికి మా చెల్లి వచ్చారు. నేను వేరే జాబ్కి వెళ్ళేదాన్ని. మా అత్తగారు వాళ్ళతో మేము 5 years కలిసి ఉన్నాము. మా బాబుని ఎత్తుకోవడానికి మా చెల్లి వచ్చారనమాట. చూడటానికి ఎవరు లేకపోతే మా చెల్లిని తీసుకొచ్చుకున్నాను. స్కూల్కి వెళ్ళే పిల్లని మా నాన్నగారిని రిక్వెస్ట్ చేస్తే పంపించారు. మా బాబుని ఎత్తుకోవడానికి వచ్చి చెల్లి కొంచెం జబ్బు చేసి చనిపోయారనమాట. ఇంకా అక్కడ మా చెల్లి తిరిగిన ఏరియాలో నేను ఉండలేక బయటకైతే వచ్చేసాము రెంట్కి. ఇంకా ఇప్పుడైతే మా అత్తగారిని, మా మామయ్య గారిని, మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య ఇద్దరు చేరుసగం వేసుకొని ఖర్చులే కానీ హాస్పిటలే కానీ ప్రతిదీ వాళ్ళిద్దరు చూసుకుంటారు. మా ఆడపడుచు గారు కూడా మా ఇంటి దగ్గరే వెనకాల ఉంటారనమాట. మా మామయ్య గారికి కావాల్సిన ఏమైనా కావాలంటే వాళ్ళు కాల్ చేస్తారు, మేము వెళ్తాము, ఇస్తాము. మేము వెళ్ళని పక్షంలో అయితే కొంచెం మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య గారు మాట్లాడుకుని వాళ్ళ ఫోన్లోనే అమౌంట్ పంపించుకుంటూ ఉంటారు. ఇట్లా అయితే జరుగుతుంది. మేము ఎప్పుడైనా వాళ్ళకి పండగ బట్టలు తీసుకున్నా మా తోడికోడళ్ళకి కానీ, మా బావగారికి కానీ, ఇంకా మా ఆడపడుచుకు కానీ నా దగ్గర అమౌంట్ ఉన్నప్పుడు మా మామయ్య వాళ్ళు ఇచ్చిన వాటితో నేను తీసుకొని వాళ్ళకి ఇచ్చి వస్తూ ఉంటాను. వాళ్ళు నాకు తీసుకుంటూ ఉంటారు. మీకు వీడియోలో ప్రతిదీ షేర్ చేస్తున్నాను కదా, చూసే ఉంటారు. అలాగే ఇంకా వచ్చేసి మా నాన్నగారి పేరు అట్లూరు వెంకటేశ్వరరావు గారు అండి. మా అమ్మగారి పేరు రాణి గారు. అలాగే మేము ముగ్గురు అమ్మాయిలు, నేను పెద్ద అమ్మాయిని అనమాట. చిన్న ఇంకొక ఆవిడ వచ్చేసి మా చెల్లి ఇక్కడే ఉంటారనమాట నాకు దగ్గరలోనే. ఇంకా చిన్న చెల్లి వచ్చేసి చనిపోయారని చెప్పాను కదా మీకు. మేము ప్రస్తుతానికి ఉన్నది మేమిద్దరమే అనమాట. మా చెల్లికి ఇద్దరు మగపిల్లలు, నాకు ఒక బాబు అనమాట. మా చిన్న బాబు చనిపోయారు. మా పెద్ద బాబు 5th class చదువుతున్నాడు. ఇంక మా చెల్లి వాళ్ళ పిల్లలు మీకు తెలిసిన వాళ్ళే కదా, కన్నయ్య, హని అనమాట. వాళ్ళు కూడా 6th ఒకళ్ళు, 5th ఒకళ్ళు చదువుతున్నారు చెల్లి వాళ్ళ పిల్లలు కూడా. ఇంకా మా మరిది గారు వచ్చేసి క్యాబ్, వాళ్ళకి కారు ఉంది. ఆయన కిరాయిలకి అట్లా తిరుగుతూ ఉంటారు మా మరిది గారు. మా చెల్లి హౌస్ వైఫ్ అనమాట, ఇంట్లోనే ఉంటారు. తను జాబ్ చేసేవాళ్ళు. తను కొంచెం ఒంట్లో బాగోక మా మరిది గారు మానిపించేసి ఇంట్లోనే ఉంచేశారు.
గారి విషయానికి వచ్చేస్తే ఆడపిల్ల బయటకు వెళ్ళి కష్టపడటం ఆయనకు అంతగా ఇష్టం ఉండదండి. ఏ తలకిందులుగా తపస్సు చేసినా ఆయనే కష్టపడి తీసుకురావాలి, ఇంట్లో మొత్తం ఆయనే చూసుకోవాలని మనస్తత్వం. ఆడపిల్లలు బయటకు వెళ్ళటం అట్లాంటి ఇష్టం ఉండదు అనమాట. మా నాన్నగారు లాగా అనమాట. మా నాన్నగారు కూడా అంతే. మా కోసం మా నాన్నగారు చాలా కష్టపడ్డారు. మా చిన్నప్పుడు ట్రాక్టర్ తోలే వాళ్ళు. మేము కొంచెం కొంచెం పెద్ద అయ్యేసరికి మా నాన్నగారు లారీ తోలుతా ఉండేవాళ్ళు అనమాట. నాన్నగారికి వేరే బ్యాడ్ హ్యాబిట్స్ ఏమీ లేవండి, ఒక్క సిగరెట్టే. ఆ సిగరెట్ వల్లనే మా నాన్నగారు మాకు ఈరోజు దూరం అయ్యారు. ఆ సిగరెట్లు ఎక్కువ కాల్చడం మూలంగా మా నాన్నగారికి వాల్స్ పూడిపోయి చనిపోయారనమాట. మా నాన్నగారిని మేము కాపాడుకోలేకపోయాం ఆ టైంలో. ఇంకా మా అమ్మగారు వచ్చేసి మా చిన్నమ్మమ్మ గారు స్థలం ఇచ్చారు. అక్కడ అయితే మా అమ్మగారు ఇల్లు వేసుకున్నారు. మా పెద్ద చెల్లి అమౌంట్ ఇచ్చారనమాట, 1,00,000 రూపాయల దాకా ఇచ్చారు. నేను కొంచెం ఇచ్చాను. ఆ డబ్బులతో ఇల్లు అయితే మా అమ్మకి చిన్న రేకులు కొనుక్కొచ్చి ఇల్లు అయితే వేసాము. మా అమ్మని మా దగ్గర ఉండమని అడిగాము. మరిది గారు కూడా అక్కడ ఉండమని చెప్పారు, పోనీ నా దగ్గర ఉండకపోతే. కానీ మా అమ్మగారు అక్కడే ఉంటానని చెప్పేసి అక్కడే ఉన్నారనమాట. ఇంకా మా పుట్టింటి తరపు వచ్చేసరికి నాకు 7 మేనమామలండి. మా అమ్మ ఒక్కటే వాళ్ళకి. మా అమ్మకి ఒక అన్నయ్య, 6 తమ్ముళ్ళు అనమాట. చిన్నమ్మమ్మ, పెద్దమ్మమ్మ పిల్లలు అనమాట. చిన్నమ్మమ్మకి 2 మగ పిల్లలు, మా అమ్మమ్మకి 5 అబ్బాయిలు. పెద్ద ఆయన పేరు బుజ్జిబాబు అనమాట. ఆయన వ్యవసాయం చేస్తారు. ఆయనకి 2 మగ పిల్లలు. చిన్న ఆయన కార్తీక్ అనమాట. మా బావగారికి పెళ్ళి అయిపోయింది. అలాగే వాళ్ళకి ఒక పాప ఉంది, తనకి పెళ్ళి అయిపోయింది, 2 పిల్లలు అనమాట. ఇంకా మా అమ్మ తర్వాత మా అమ్మ వాళ్ళ పెద్ద తమ్ముడు అనమాట, దాసు గారు. ఆయనకి ట్రాక్టర్ అవుతుంది, ఆయన వ్యవసాయం చేసుకుంటారు. ఆయనకి 2 పిల్లలు, పాప బాబు. వాళ్ళు హైదరాబాద్ లో ఉంటారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, బాగా సెటిల్ అయ్యారు వాళ్ళు కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసి మా లక్ష్మీ మామయ్య అనమాట, మా రెండో చిన్న మామయ్య అనమాట. ఆయన వ్యవసాయం చేస్తారు. అట్లాగే వాళ్ళకి 2 ఆడపిల్లలు, భాను, విద్య అనమాట, మా చిన్ని అక్క. ఇంకా వచ్చేసి ఇంకా చిన్న ఆయన ఉన్నారు, తమ్మి మామయ్య అని చెప్పేసి. ఆయనకి ఇంకా పెళ్ళి అవ్వలేదు. ఇంకా అందరికంటే చిన్న ఆయన వచ్చేసి మా నాని మామయ్య అనమాట. ఆయన చనిపోయారు కరెంట్ షాక్ కొట్టి. ఇంకా వచ్చేసి మా చిన్నమ్మమ్మ గారి వాళ్ళ అబ్బాయిలు 2 అబ్బాయిలు అనమాట. వీరమాచినేని వంశీరామకృష్ణ గారు, వీరమాచినేని జితేంద్ర అనమాట. మా వంశీరామకృష్ణ మామయ్య హైదరాబాద్ లో ఎలక్ట్రీషియన్. ఇంకా వీరమాచినేని జితేంద్ర మామయ్య ఏమో వ్యవసాయం చేస్తా ఉంటారు. ఇంకా నిమ్మగడ్డ వాళ్ళకి సంబంధించిన ఈ 5గురు ఏమో నిమ్మగడ్డకి సంబంధించిన వాళ్ళు అంటే వాళ్ళ ఇనిషియల్ అది, వాళ్ళు చేసే పనులు అవి. ఇంక ఇక్కడ వచ్చేసి మా మేనమామలందరూ మమ్మల్ని బాగా చూసుకుంటారండి. ఒక మా భాను విద్య ఎలాగో అంతకంటే బాగా చూసుకుంటారు అనమాట. ఫస్ట్ లో భాను విద్య పుట్టినప్పుడు వాళ్ళని బాగా చూసుకుంటే మాకు బాధ వేసేది. ఎందుకంటే చిన్నప్పటి నుండి నేను వాళ్ళ ఇంట్లోనే పెరిగాను. మా చెల్లి, మా చిన్న చెల్లి, పెద్ద చెల్లి అమ్మ నాన్న దగ్గర ఉండేవాళ్ళు. నేను మా చిన్నమ్మమ్మ పెద్దమ్మమ్మ దగ్గర ఉండేదాన్ని అనమాట. వీళ్ళిద్దరు సొంత అక్క చెల్లెలు కొంచెం దగ్గర దగ్గరలోనే ఉండేవాళ్ళు అనమాట. మా నిమ్మగడ్డ వెంకట సుబ్బమ్మ గారు ఏంటంటే వ్యవసాయ వ్యవసాయం చేసేవాళ్ళు, కూరగాయలు అవి పండించి ఆవిడ సేల్ చేస్తూ ఉండేదన్నమాట. ఆ టైంలో నేను మా అమ్మమ్మ కొంచెం లేట్ అయితే నేను మా చిన్న అమ్మమ్మ గారి దగ్గర ఉండేదాన్ని. మా చిన్ని అక్క చూసుకునే వాళ్ళు అనమాట. నాకు అన్నం పెట్టడం కానీ జల్లేటు నేను స్నానం చేస్తే వచ్చాక మా చిన్ని అక్క జల్లేసేది నాకు. చిన్నప్పుడు 5th class వరకు నేను మా అమ్మమ్మ గారు వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. 6th నుండి ఇంకా మా ఇంటికి మా అమ్మ నాన్నల దగ్గరికి అయితే వచ్చి అక్కడ నుండి స్కూల్ చదువుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. మాకు ఇవి పండుగల టయాల్లో కొంచెం అమౌంట్ ఇస్తారు, బట్టలు కొనుక్కోవడానికే కానీ గాజులు వేయించుకోవడానికే కానీ మా చెల్లికి నాకు ఇద్దరికి ఇస్తారనమాట. వాటితో మేము కొంచెం మా అమౌంట్ కలుపుకొని వాళ్ళు గుర్తుగా బట్టలు అయితే తీసుకొని కుట్టించుకుంటా ఉంటాము. కొన్ని డబ్బులు ఇస్తారు, అవి దాచుకొని మేము మా అవసరాలు ఏమన్నా చిన్న చిన్న గాజులు బొట్టు బిళ్ళ అలాంటివి ఉంటే అవి తీసుకుంటాం. మ్యాక్సిమం మా మరిది గారే తీసుకొస్తారు ఎక్కువగా. నేను మాత్రం మా మామయ్యలు ఇచ్చి దాచి పెట్టుకుంటాను, ఏదన్నా అవసరం అయితే తీసుకుంటాను అనమాట. ఇంకా భాను విద్య ఉన్నారు కదా, వాళ్ళు హైదరాబాద్ లో జాబ్ చేస్తున్నారు అనమాట. భాను ఇప్పుడే రీసెంట్ గా జాయిన్ అయ్యింది, విద్య అయితే ఒక 2 years నుండి చేస్తున్నట్టుంది. ఇంకా ఇది అన్నమాట మా ఫ్యామిలీ గురించి. ఒక సిస్టర్ అడిగారు కదా, నేను అన్ని చెప్పానని నేను అనుకుంటున్నాను. ఇంకొచ్చేసి నా గురించి అండి, నేను ఒక హౌస్ వైఫ్ ని, ఇదివరకు జాబ్ చేసేదాన్ని. చెల్లి చనిపోయిన తర్వాత మా బాబుని చూసుకునే వాళ్ళు లేక నేను జాబ్ అయితే మానేసేసి ఇంకా మా బాబుని చూసుకోవటం స్టార్ట్ చేశాను అనమాట ఇంటి దగ్గర ఉండి. మా నాన్నగారు చనిపోయింది 2021. 2021 వరకు మా నాన్నగారు జాబ్కి వెళ్ళి మామూలుగా డ్రైవింగ్ చేసేవాళ్ళు కదా, ఎప్పుడన్నా చూడటానికి వచ్చినప్పుడు అమౌంట్ నాకు ఇచ్చేవాళ్ళు మా నాన్నగారు. వాటితో కొంచెం పట్టీలు లాంటివి చిన్న చిన్న గోల్డ్ వస్తువులు అయితే కొనుక్కున్నాను అనమాట. ఇంకా మా మరిది గారు కూడా మా చెల్లికి తీసుకున్నప్పుడు నాకు తీసుకుంటా ఉంటారు, నేను వాళ్ళకి తీసుకుంటా ఉంటాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అని అంటే, నేను మా ఫ్యామిలీ గురించి ఒక సిస్టర్ అడిగారు అందుకని చెప్తున్నాను. ఏమన్నా తప్పుగా చెప్పుంటే క్షమించండి, తప్పుగా అనుకోవద్దు. నాకు తెలిసినంత వరకు నాకున్న తెలివితేటల ప్రకారం నేను చెప్తున్నాను అనమాట. ఓ అతిగా చెప్పడం అంటే నాకు చేత కాదు, నాకు ఉన్న మైండ్ సెట్ ప్రకారం నేను చెప్తున్నాను. నేను నా ఛానల్ వచ్చేసి డైలీ కుకింగ్ వ్లాగ్స్ అనమాట. నేను ఇంట్లో ప్రతిరోజు ఏం చేస్తాననేది అది షూట్ చేసి వ్లాగ్స్ రూపంలో మీకు చూపిస్తున్నాను. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి అన్నమాట. ఎలాంటి వీడియోస్ కావాలి అనుకునేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అన్ని విషయాలు చెప్పానని నేను అనుకుంటున్నాను.